మధ్యలో పేపర్లో వచ్చిన ఇన్సిడెంట్, ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదో ప్రాబ్లం వచ్చి ఒకరు డెత్ అయ్యారు, ఇక్కడ చేసినట్టు ఒక అభియోగం ఉంది. ఆ అభియోగం వచ్చిన దాన్ని బట్టి మన డిస్టిక్ DM&HO గారు ఆదేశానుసారం డెమో గారు అండ్ డిప్యూటీ DM&HO, ఇద్దరు మెడికల్ ఆఫీసర్ శ్రీధర్ అండ్ విష్ణు గారు కలిసి మేము ప్రైమ్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి కోసం ఈ హాస్పిటల్కి వచ్చాము. వచ్చి అన్ని రికార్డ్స్ను మేము స్వాధీనం చేసుకున్నాము. In the presence of the police SI గారు, వాళ్ళ ద్వారా మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే దీన్ని హాస్పిటల్ను ఓపీ రన్ చేయకూడదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే పూర్తిగా సీజ్ చేద్దాం, ఓపీని క్లోజ్, హాస్పిటల్ను చేస్తామంటే ఎస్ఐ గారు మనము మళ్ళా మళ్ళా మేము వచ్చి చూడాల్సి ఉంటుంది, లోపల వచ్చి వెరిఫై చేయాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ చేస్తాం సార్ అన్నారు. కాబట్టి మేము ఆల్రెడీ హాస్పిటల్ క్లోజ్డ్ అని ఒక రాపిచ్చి పైన పేస్ట్ చేసి ఆ ఫోటోను తీసి మేము పంపుతున్నాము. సో దీన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి ఉన్నాయి అటే, అలాగే మనం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ డయాలసిస్ సెంటర్లో కూడా పోయి ఎంక్వైరీ చేశాము. సో అతను ఎవరైతే అభియోగం ఉందో బాలరంగడు అని అతని మీద, ఇంకా దాని గురించి కూడా అక్కడ రీజనల్ మేనేజర్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము. ఆ ఇన్ఫర్మేషన్ సంబంధించిన రిపోర్ట్ను కూడా మనం DM&HO గారికి పంపబడుతుంది. సో మిగతాది ఏదైనా డీప్ ఇన్వెస్టిగేషన్స్ పోలీస్ స్వాధీనంలోకి పోయింది కాబట్టి వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్స్ తీసుకుంటారు. అట్ ప్రజెంట్ ప్రైమ్ రిపోర్ట్ మేము DM&HO గారికి సబ్మిట్ చేస్తున్నాం.